నిజంగా ప్రొడక్షన్ వాల్యూస్ ఇస్తే 1000 కాదు 10,000 అయినా టికెట్ పెట్టచ్చు, కాదన్ను. కానీ ప్రొడక్షన్ వాల్యూస్ పేరుతో మీరు వందల కోట్లు ఒక్కో వ్యక్తి సంపాదించుకుంటున్నాడు, ఒక్కో హీరో సంపాదించుకుంటున్నాడు, ఒక్కో డైరెక్టర్ సంపాదించుకుంటున్నాడు. కాబట్టి గవర్నమెంట్స్ కూడా ఆలోచించాలి, సినిమా ప్రైసెస్ అనేవి తగ్గించాలి. ప్రొడక్షన్ కాస్ట్ నన్ను అడిగితే ఏ హీరో కూడా 70 కోట్లు, 80 కోట్లు, 100 కోట్లు రెమ్యునరేషన్ తీసుకునే ఏ హీరో కూడా ఉండకూడదు. ఒక హీరోకి రెమ్యునరేషన్ 10 కోట్లకు మించి ఇవ్వకూడదు. అది ఎంత పెద్ద సినిమా అయినా సరే. ఇండియాలో జనం సొమ్మేమైనా ఊరికే వస్తుందా మీకు? నీకు 70 కోట్లు 80 కోట్లు ఎలా వచ్చింది? ప్రొడక్షన్ వాల్యూస్ అంటే ప్రొడక్షన్ వాల్యూస్కి నువ్వు తీసుకునే రెమ్యునరేషన్కి ఏం సంబంధం? ఒక్కొక్కడు షేర్ కింద 1000 కోట్లు కలెక్షన్ చేసిన సినిమాకి ఒక హీరోకి షేర్ కింద 120 కోట్లు 200 కోట్లు ప్రాఫిట్లో షేర్ తీసుకుంటున్నాడు. ఒక్కడు బాగుపడడం కోసం ఇంతమంది డబ్బులు ఖర్చు పెట్టాలా? పోనీ మీరేమైనా మంచి మెసేజ్ ఇస్తున్నారా? ఆ యానిమల్ సినిమా దాని సినిమా అంటాడు ఎవడన్నా? అర్జున్ రెడ్డి సినిమా దాని సినిమా అంటాడు ఎవడన్నా? పుష్ప సినిమా దాని సినిమా అంటాడు ఎవడన్నా? ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? ఏం మెసేజ్ ఇస్తున్నారు అంటున్నా? కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ప్రతిదీ ఎంజాయ్మెంట్ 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 అని చెప్పేసి యూత్ని అందరినీ, ముఖ్యంగా అమ్మాయిలు, ఒకప్పుడు జర్మన్ కార్ కావాలి, అమెరికన్ శాలరీ కావాలి, ఇండియన్ వైఫ్ కావాలి అనేవాళ్ళు. ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు చూస్తే వేరే దేశాల వాళ్ళు ఇండియన్ వైఫ్ మాత్రం వద్దనేలాగా చేసిన దాంట్లో ప్రధాన కారణము సినిమా వాళ్ళు. ఒకటి సినిమా, రెండు ఇన్స్టాగ్రామ్. సో ఈ రెండు దరిద్రాలని వదిలించుకుంటే మంచిది. అబ్బాయిలకు కూడా నేను చెప్తున్నా.